హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జానుని. ఈరోజు వీడియో అయితే సండే రోజు వ్లాగ్ అండి. ఈ సండేది కాదు, ఇంకా ముందు ముందు సండేది అనమాట. అప్పుడు వ్లాగ్ అనమాట, ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు సండే కదా, మా వారు చేపలు తీసుకొచ్చారు. నేనైతే చేపల పులుసు సింపుల్గా ఎలా చేయాలి ఏంటి అనేది చూపించేస్తాను. పిల్లలకి మంచి స్నాక్ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే తర్వాత ఏమున్నా అంటే ఏం పెట్టాలి ఏంటి అనేది ఉంటుంది కదా, అది కూడా చూపిస్తాను. సింపుల్గా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇగోండి, ఇక్కడైతే కనుక చేపలు తీసుకొచ్చారు. అతను తీసుకొచ్చి ఇలా క్లీన్ చేస్తున్నారు. అక్కడ క్లీన్ చేయాలంటే టైము అంటే అక్కడ ఎక్కువ మంది లైన్ ఉన్నారంట ఇలా క్లీన్ చేసే దగ్గర. అందుకని ఇంకా అక్కడ ఉంటే టైం ఎక్కువ అవుద్దని చెప్పి ఇంటికి తీసుకొచ్చేసారు. అతనే చేస్తున్నారు. నేనైతే ఇంకొక వైపు పిల్లల కోసమని గుడ్లు ఉడకబెట్టి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అది రుబ్బుకోవాలి కదా, ఆ పనిలో ఉన్నానన్నమాట. ఒకవైపు అతను చేపల్ని క్లీన్ చేస్తూ కట్ చేస్తూ అలా అతని పని అతను చేస్తున్నారు. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఈ చేపలు ఎంత బాగా క్లీన్ చేసినా సరే స్మెల్ అనేది ఇంకా ఆగదనమాట, వస్తూనే ఉంటుంది. మనం ఎంత బాగా క్లీన్ చేసినా సరే దాని నీచు వాసన అనేది పోదు. అలాంటప్పుడు చాలామంది కూడా అంటే అలానే ఊరికనే కడిగేసి పెట్టేస్తుంటారు. అలా కాకుండా కొంచెం ఉప్పు, తర్వాత నిమ్మకాయ వేసి దాన్ని బాగా రుద్దినట్లయితే కనుక చేపల్ని మనకి మంచిగా ఆ నీచు వాసన అనేది పోతుందండి. చూస్తున్నారు కదా, చేప ఎంత క్లీన్ అయిపోయిందో, నీట్గా సర్పు పెట్టి రుద్దినట్లు అనిపిస్తుంది నాకైతే, అంత బాగున్నాయి. చాలామంది కూడా చేపలు ఎంత బాగా కడగరండి. ఈవెన్ మా వారైనా సరే అప్పుడు ఇలా కడిగేవారు కాదు. నేను చెప్పి మళ్ళీ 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 ఇవి బాగాలేదని మళ్ళీ కడిగించడం, బాగాలేదని మళ్ళీ కడిగించడం, ఇలా అయ్యిందిలేండి అప్పుడల్లా. అతనైతే ఇప్పుడు కొంచెం బాగానే చేస్తున్నారు. అతను ఇంత బాగా చేసినా సరే నాకు మళ్ళీ ఏదో మనసులో ఏదనమాట, నేను మళ్ళీ ఒకసారి కడగాలి ఫైనల్గా, మీరు ఇంకేమనుకున్నా <laughs> అనుకోండి, ఫైనల్గా నేను మళ్ళీ కడిగాకనే దీనిలో ఇదిగో సపరేట్ చేసుకున్నాను. అంటే కూరకి కొంచెం, ఫ్రైకి కొంచెం అని. ఇవి రెండు కేజీలు, రెండు రెండు కేజీలకు ఎక్కువే ఉందండి చేపలు. అందుకని కూర కొంచెం ఫ్రై కొంచెం చేద్దామని చెప్పేసి చేపలకైతే మొత్తం డివైడ్ చేసుకున్నాను. ఫ్రైవి ఫ్రైవి, పులుసుకు పులుసులా అని. అందులోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసి కలిపేసి ఒక దగ్గర పెట్టుకున్నాను మూత పెట్టి. ఇంకా కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర. మెంతులు అయితే మంచిగా వేగిపోయేటట్లు చూడండి, పచ్చిగా ఉండకూడదు మెంతులు, లేదంటే ఏంటిది చేదు వాసన అయితే వచ్చేస్తాయి, బాగుండదు కూర. అదే మంచిగా ఫ్రై అయిపోతే బాగా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి చేపల కూరలో మెంతులు వేయడం వల్ల. ఇలా మెంతులు, జీలకర్ర, ఆవాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వీటిని కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకొని ఆ ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేయాలి. ఈ మొత్తాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే ఈ ఆనియన్ పేస్ట్ అనేది మంచి బ్రౌన్ కలర్లో వచ్చేయాలండి. వైట్ కలర్లో ఉన్నది బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్లు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటా ముక్కలు టమాటా ముక్కలు వేసిన తర్వాత నేనైతే ఇందులో ఈ టమాటాలు మగ్గడం కోసమని కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను. తర్వాత మూత పెట్టి దీన్ని ఉడికించుకోవాలి టమాటాని. టమాటా మంచి పేస్ట్ లాగా అంటే మెత్తగా స్మాష్లా అయిపోవాలి. ఇది చూసారు కదా, అంటే మూత తీసిన తర్వాత మంచిగా స్మాష్ చేసుకున్నాను టమాటాలన్నింటినీ కూడా. అలా చేసుకున్న తర్వాత మనం ముందుగా పసుపు, ఉప్పు, కారం పెట్టుకున్నాం కదా చేపలు, వాటిని వేసి గుల్లించాలండి. మంచిగా కలపకూడదు, కలిపితే చేపలు చెదిరిపోయి ఎటువంటి ముక్కలు ముక్కలు అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా ముక్కకి ముక్క అలానే ఉండాలి అంటే మనం చేపలు కడాయిలో వేసిన తర్వాత అసలు కలపకూడదు, గుల్లించి పెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టి కాసేపు కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఇదిగోండి మళ్ళీ గుల్లిస్తున్నాను. అంటే కిందవి మీదకి వస్తాయి, మీదవి కిందకి వెళ్తాయి అన్నమాట. ఇదిగోండి అప్పుడు అన్నీ కూడా మంచిగా ఆ గ్రేవీలో పట్టుకుంటాయి, బాగుంటాయి. ఇదిగోండి ఇలా మళ్ళీ ఒకసారి అలా మూత పెట్టి ఉంచిన తర్వాత ఇక్కడైతే నేను చింతపండు పులుసుని వేసుకుంటున్నాను. చింతపండు మంచిగా పిండి, అంటే దాని చెత్త ఏమీ లేకుండా వేసుకోండి. ఇదిగోండి ఇక్కడైతే మంచిగా కలపకుండా, అంటే ఒక రుబ్బు రుబ్బేయకుండా కొంచెం అట్లగర్రతో అలా కదిపిస్తూ ఉండాలి. అప్పుడే మనకి చేప అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఫైనల్గా అంటే ఉప్పు టేస్ట్ చూసుకొని ఇంకా కావాలంటే ఉప్పు వేసుకోండి, లేదంటే లేదు. మూతను పెట్టి ఇంకా ఉడికించుకోవాలండి. హై హై ఫ్లేమ్లో ఉడికించకూడదు, లో ఫ్లేమ్లో మీడియం టు సిమ్లో పెట్టి ఉడికించుకోండి, బాగా ఉడుకుతాయి. ఇంకా ఇక్కడైతే కనుక ఓట్స్ నానబెట్టానండి, ఓవర్ నైట్ ఓట్స్ అంటారు కదా, అదే అనమాట. అందులో ఇంకా ఈ సీజన్ మ్యాంగో ఇంకా బనానాలు ఈ రెండు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి ఓట్స్లో. నాకైతే చాలా ఇష్టం. మ్యాంగో అయితే ఇంకా బాగుంటుంది ఓట్స్లో వేసుకుని తింటే. దానికోసమని నేను రెడీ చేసుకుంటున్నాను. పిల్లలకైతే టిఫిన్ మ్యాగీ చేసి పెట్టేశాను. ఇంకా ఆయన అయితే నైట్ డ్యూటీ పడుకుని పోయారు.
ఇంకా ఇక్కడైతే చేపలండి ఉడుకుతున్నాయి కదా, చూస్తున్నారు కదా. ఇంకా అప్పుడప్పుడు మూత తీసుకొని ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేసినట్లు అలా అయిపోతుంది అనమాట. ఇంకా ఉప్పు కారం ఇవన్నీ కూడా మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. నేనైతే కరివేపాకు వేసాను. మళ్ళీ ఇంకొకటి అంటే ఒక రెమ్మ వేసుకున్న తర్వాత చేపల పులుసు పొడి ఉంటుంది కదండి, మసాలా, దాన్ని వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే దీనికోసమని అంటే ఇదే ఉండాలని అయితే చూడను, ఇంట్లో ఉంది కనుక వేసేసాను. ప్రతిసారి అదే ఉండాలని అనుకోను, వేయను కూడా. ఇంకా ఫైనల్గా ఇంకొక five to ten minutes cook చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇంకా చేపల పులుసుకి కొత్తిమీర ఉంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఎప్పుడైనా సరే నిజంగా కొత్తిమీర ఉండి చేపల పులుసు చేయండి. ఫైనల్గా కొత్తిమీరని చల్లుకోండి, ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా చేపల పులుసు అనేది ఎప్పుడు కూడా మనం ఎంత పలచగా దింపినా సరే మళ్ళీ అది చిక్కగా అయిపోతుంది అనమాట చల్లగా అయ్యేసరికి. కాబట్టి కొంచెం చూసుకుంటూ దింపుకోండి. ఇక్కడ మా పిల్లలకైతే నేను వడ్డించేస్తున్నాను. వాళ్ళు చేపలు చేపలు అని అంటూనే ఉన్నారు, వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. మీరు చూస్తున్నారు కదా ముక్కలు, ముక్క ముక్క ఎలా ఉందో ఎక్కడ విడిపోకుండా నీట్గాను, అంతే అనమాట. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మా పిల్లలకైతే పెట్టేస్తున్నాను, చక్కగా తింటారు వాళ్ళు మంచిగాను. ఒలిసేసి పెడితే ఇంకా వాళ్ళే ఒలుసుకుంటామంటారండి. ఇంత చిన్న పిల్లలు, వాళ్ళకి ఇంకా మేమే అలా తినేస్తాం ఇచ్చేయమ్మా అంటారు. కానీ భయం కదండి, ముళ్ళులు మనమే మనం పెద్దవాళ్ళం అయినా సరే మనకి మనం తినేటప్పుడే ఒకటి రెండు ఉండిపోతూ ఉంటాయి, వాళ్ళకి ఎలా ఇచ్చేస్తామండి. అలా ఇవ్వనండి నేనైతే, నాకు భయం వేస్తుంది. ఇంకా నేనే మొత్తం కూడా మంచిగా తినిపించాను, వాళ్ళకి ఇచ్చాను, తినుకున్నారు. ఇంకా ఇదిగోండి ఇక్కడ అంతా కూడా ఈ పని అయితే ఉందన్నమాట. గిన్నెలు అలా చూస్తున్నాయి, గిన్నె స్టాండ్లో గిన్నెలన్నీ స్టాండ్లో ఇంకొక స్టాండ్లో పెట్టేసి మళ్ళీ ఇవన్నీ కూడా తోమేసి ఆ స్టాండ్లో వేసి ఆ స్టాండ్ని అయితే ఇదిగోండి కింద పెట్టేశాను. ఇంకా కిచెన్ పని అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా ఫంక్షన్కి వెళ్ళామండి. ఆ రోజు మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. ఈ అమ్మాయికి ఈ అమ్మాయి మెచ్యూర్ అయ్యేటప్పుడు నన్ను పిలిచారు. వీళ్ళు లోకల్ వాళ్ళండి, కానీ నన్ను పిలిచారు, నేను వెళ్ళాను. అంటే మనం కూర్చుని పెడతాం కదా, అలాంటప్పుడు నన్ను పిలిచారనమాట. నేను వెళ్ళాను. ఇంకా అక్కడ ఏవేవో చెప్ప చెప్పారు, వాళ్ళు చెప్పినట్టు చేశాను. ఇక్కడ కన్నడ కదా, కర్ణాటకలో వాళ్ళు ఆచారాలు అవన్నీ వేరేగా ఉంటాయి, మనం వేరే ఉంటాయి, అలాగే ఉందండి, వేరే వేరేగా ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ రిటర్న్ గిఫ్ట్గా ఇది ఇచ్చారు. అక్కడ భోజనాలు అన్నీ చేసేసాము, వచ్చేసాము. రిటర్న్ గిఫ్ట్గా అయితే దీన్ని ఇచ్చారు, చాలా బాగుంది ఇది. ఇందులో పసుపు కుంకుమ చెక్క ఆకు అన్నీ వేసి ఇచ్చారనమాట. ఇంకా మధ్యాహ్నం కూడా అయిపోయాక ఇంటికి వచ్చాము. ఈవినింగ్ అయితే పిల్లలు మళ్ళీ స్నాక్స్ అడిగారండి. స్నాక్స్గా ఏముంటాయి, ఎప్పుడు ఏదో ఒకటి అంటే బయట ఫుడ్డు లేదంటే ఆయిల్ ఫుడ్లు ఇలాంటివన్నీ కాకుండా గోధుమ పిండితో గోధుమ పిండి, బెల్లం, కొంచెం ఉప్పు వేసి నీళ్ళు వేసి ఇలా కలుపుకోవాలి దోశ పిండిలాగా. ఇవి బెల్లం అట్లు అంటామండి మేము, చాలా బాగుంటాయి. పిల్లలకి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్గా దీన్ని చేసి పెట్టినా సరే ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మీరు పిల్లలు స్నాక్స్ అడిగేటప్పుడు ఏవేవో అంటే ఆయిల్ ఫుడ్, చిప్స్, జంక్ అవి ఇవన్నీ కాకుండా ఇలా ఇంట్లోనే సోడి పిండితో కూడా చేసుకోవచ్చండి. సోడి పిండి అంటే అదే రాగులు అనమాట. రాగుల పిండితో కూడా సేమ్ ప్రాసెస్. ఈ గోధుమ పిండి ప్లేస్లో రాగుల పిండి, అదే రాగి పిండి వేసుకొని చేసుకుంటే బాగుంటాయి. ఇంకా నేనైతే అలా పెద్దగా వేసాను కదా ఫస్ట్, వాళ్ళైతే వద్దన్నారు, చిన్న చిన్నగా వేయమ్మా అని చెప్పారు. అందుకని నేను ఇక్కడ చిన్న చిన్నగా వేస్తున్నాను. ఇలా చిన్న చిన్నగా వేస్తే వాళ్ళకి కూడా ఇష్టంగా తినేటట్లు ఉంటారనమాట. మీ పిల్లలు ఒకవేళ ఇలాంటివి తినలేదనుకోండి, ఇలా ఇష్టంగా తినేటట్లు చేసి వాళ్ళకి పెట్టండి. అంటే ఎలా అయితే వాళ్ళు అట్రాక్ట్ అవుతారో దాన్ని బట్టి అనమాట. ఇలా చిన్న చిన్నవి అయితే పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు కదా అలా. ఇంకా స్నాక్స్ అయితే <laughs> ఇచ్చేసాను, తినేశారు. ఇవైతే కనుక నైట్ కండి, నైట్ రైస్ పెట్టాను. నెక్స్ట్ ఎగ్ భుజియా చేశానండి. చేపలు ఫ్రై చేస్తానన్నవి ఉంచేసాను అనమాట. అవి మంగళవారం చేసుకుంటానని చెప్పేసి ఉంచేసాను, మండే మేము తినాము. అందుకని ఇంకా ఆ చేపలు మరి తీయలేదు ఫ్రిడ్జ్ నుంచి. ఇంకా ఇలా ఈ ఎగ్ని భుజియా చేస్తాను. అలా ముక్క ముక్కలు చూస్తున్నా కదా, చాలా బాగుంటుంది అలా. ఇంకా చేపల కూర కొంచెం అంత ఉండింది, దాన్ని దీన్ని అంతటిని కూడా మిక్స్ చేసి నలుగురం తినేసాము. మా డిన్నర్ అయితే అదనమాట. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, take care.